వామ్మో బాబ్రే, ఇంత ఎత్తుగల మహిళ ఎవరు, అసలు ఈమె ఎక్కడ ఉంటారు, ఏంటి అనేది మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తిరుమలలో ఏడడుగుల మహిళా సందడి. ఆమె శ్రీలంక మాజీ నెట్బాల్ క్రీడాకారిణి తర్జిని. వానామలై జీయర్ స్వామి భక్త బృందంతో కలిసి శ్రీవారి దర్శనం చేసుకున్న తర్జిని. ఆమె ఎత్తు చూసి ఆశ్చర్యపోతున్న భక్తులు. తర్జనితో పాటు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల క్షేత్రంలో సోమవారం ఉదయం ఓ ఆసక్తికరమైన దృశ్యమైతే చోటు చేసుకున్నదండి. మీరు వెనుక చూస్తున్నారు కదా, ఆలయ ప్రాంగణంలో 7 అడుగుల ఎత్తున ఓ మహిళ భక్తుల మధ్య ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆమెను చూసిన భక్తులు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. ఫోటోలు తీసుకునేందుకు ఆసక్తి చూపించారు. వివరాల్లోకి వెళితే శ్రీలంకకు చెందిన మాజీ నెట్బాల్ క్రీడాకారిణి తర్జిని శివలింగం సోమవారం శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చారు. వానామలై పీఠాధిపతి రామానుజ జీయర్ స్వామి నేతృత్వంలోని భక్త బృందంతో కలిసి ఆమె స్వామివారిని దర్శించుకున్నారు. 7 అడుగుల ఎత్తుతో ఉన్న ఆమెను ఆలయ పరిసరాల్లో చూసిన భక్తులు ఎంతో ఆశ్చర్యానికి గురయ్యారు. చాలామంది ఆమె వద్దకు వెళ్ళి వివరాలు అడిగి తెలుసుకుంటూ ఫోటోలు దిగేందుకు ఉత్సాహం చూపించారు. దీంతో ఆలయ పరిసరాల్లో కాసేపు సందడి వాతావరణం నెలకొంది.